Dussehra లో Bommala Koluvu ఎందుకు పెడతారు? దాని వెనుక ఉన్న రహస్యం. హలో ఫ్రెండ్స్, Dussehra పండుగ అంటే మనకు గుర్తొచ్చే మరో ముఖ్యమైన సాంప్రదాయం Bommala Koluvu. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఈ సాంప్రదాయం చాలా ప్రాచుర్యం పొందింది. అయితే దేవుళ్ళ బొమ్మలను, ఆట వస్తువులను కొలువుగా ఎందుకు పెడతారు? దీని వెనుక ఉన్న కారణం ఏమిటి? ఈరోజు మనం ఈ విషయం గురించి తెలుసుకుందాం. మరి స్టార్ట్ చేద్దామా? బొమ్మల కొలువుని కొన్ని ప్రాంతాల్లో బొమ్మల పండగ, గోలు, దర్బార్ అని కూడా పిలుస్తారు. Bommala Koluvu అనేది ఒక సాధారణ ఆచారం కాదు. దాని వెనుక కొన్ని ప్రత్యేక కారణాలు ఉన్నాయి. బొమ్మల కొలువులో దేవుళ్ళ బొమ్మలు, మానవ బొమ్మలు, జంతువుల బొమ్మలు, పక్షుల బొమ్మలు, వస్తువుల బొమ్మలు పెడతారు. ఇది మొత్తం విశ్వాన్ని, జీవితంలోని వివిధ అంశాలను సూచిస్తుంది. ఇది సమాజంలోని అన్ని స్థాయిలను, దేవతల నుండి సామాన్య ప్రజల వరకు, జంతువుల వరకు ఒకే చోట ప్రతిబింబిస్తుంది. కొన్ని బొమ్మల కొలువుల్లో రామాయణం, మహాభారతం లేదా ఇతర పౌరాణిక కథలకు సంబంధించిన బొమ్మలను ఉపయోగిస్తారు. దీని ద్వారా మన తాతమామలు, తల్లిదండ్రులు ఆ కథల్లోని నీతిని, ధర్మాన్ని పిల్లలకు సులభంగా వివరిస్తారు. ఇది పిల్లలకు మన సంస్కృతి, చరిత్ర గురించి నేర్చుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని కలిగిస్తుంది. Navaratri లో దుర్గాదేవిని, లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని పూజిస్తారు. Bommala Koluvu కూడా స్త్రీ శక్తికి, సృజనాత్మకతకు ప్రతీక. ముఖ్యంగా ఈ కొలువును ఎక్కువగా మహిళలే ఏర్పాటు చేసి నిర్వహించడం వల్ల ఇది వారి ప్రాముఖ్యతను సూచిస్తుంది. Bommala Koluvu అనేది కేవలం ఇంట్లో జరుపుకునే పండగ కాదు. ఈ సమయంలో స్నేహితులు, బంధువులు ఒకరి ఇంటికి ఒకరు వెళ్ళి బొమ్మలను చూసి ముచ్చటించుకుంటారు. ఇది కుటుంబాల మధ్య, స్నేహితుల మధ్య సంబంధాలను మెరుగుపరుస్తుంది. ఈ విధంగా Bommala Koluvu కేవలం ఒక అలంకరణ కాదు. ఇది మన సంస్కృతి, చరిత్ర మరియు సామాజిక ఐక్యతను సూచించే ఒక గొప్ప సాంప్రదాయం. మీరు కూడా మీ ఇంట్లో Bommala Koluvu పెడతారా? మీరు పెట్టిన బొమ్మల కొలువును ఫోటోల్లో మన సోషల్ మీడియా పేజీలో షేర్ చేయండి. Dussehra పండుగలో మీకు ఇష్టమైన సాంప్రదాయం ఏమిటో మాకు కామెంట్లో చెప్పండి. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ Dussehra శుభాకాంక్షలు.